హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ కాశీ అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వారణాసిలోని అన్నపూర్ణ ఆలయం కథ. అన్నపూర్ణాదేవి హిందూ పురాణాల నుండి వచ్చిన ఒక పవిత్ర కథ. ఇది ఆహారం మరియు పోషణను అందించే కరుణామయ దేవత అన్నపూర్ణ చుట్టూ తిరుగుతుంది. హిందూ మత సంప్రదాయంలో ఈ పురాణం గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇవ్వడం మరియు నిస్వార్థ సేవ చేయడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. పురాణాల ప్రకారం ఒకప్పుడు శివుడు మరియు పార్వతీదేవి సృష్టి మరియు జీవనోపాధి యొక్క స్వభావం గురించి సరదాగా చర్చలో నిమగ్నమై ఉన్నారు. విశ్వం యొక్క సమతుల్యతను కాపాడుకోవడంలో ఆహారం మరియు పోషణ యొక్క ప్రాముఖ్యతను ప్రదర్శించడానికి పార్వతీదేవి అదృశ్యమై ప్రపంచం నుండి తన శక్తులన్నిటినీ ఉపసంహరించుకోవాలని నిర్ణయించుకుంది. పార్వతీదేవి దివ్యశక్తి అదృశ్యమవడంతో విశ్వమంతటా గందరగోళం మరియు కరువు ఏర్పడింది. పంటలు ఎండిపోయాయి, జంతువులు బలహీనపడ్డాయి మరియు ప్రజలు ఆకలి మరియు పోషకాహార లోపంలో బాధపడ్డారు. దేవతలు మరియు ఋషులు తీవ్ర ఆందోళన చెందారు మరియు ఈ సంక్షోభానికి పరిష్కారం కనుగొనమని శివుడిని వేడుకున్నారు. పరిస్థితి తీవ్రతను గ్రహించిన శివుడు పార్వతీదేవిని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆమె దైవిక శక్తులను పునరుద్ధరించి ప్రపంచానికి శ్రేయస్సును తిరిగి తీసుకురావాలని ఆమెను ఒప్పించాడు. సుదీర్ఘమైన మరియు కఠినమైన శోధన తర్వాత శివుడు హిమాలయాల వాలులలో కనుగొన్నాడు. ఆమె ఉద్దేశ భావాన్ని తిరిగి రగిలించే ప్రయత్నంలో శివుడు పార్వతీదేవి కరుణా స్వభావాన్ని ప్రార్థించాడు. విశ్వ సమతుల్యతను కాపాడుకోవడానికి అన్ని జీవులను పోషించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఆహారం మరియు జీవనోపాధి ప్రదాతగా ఆమె దైవిక పాత్రను గుర్తు చేశాడు. శివుడు మాటలకు చలించిన పార్వతీదేవి ఆహారం మరియు పోషణను అందించే కరుణామయురాలుగా తిరిగి తనను తాను వ్యక్తపరచుకోవడానికి అంగీకరించింది. ఆమె బియ్యంతో నిండిన బంగారు పాత్రను పట్టుకున్న అన్నపూర్ణ అనే అందమైన మరియు దయగల దేవత రూపాన్ని తీసుకుంది. అన్నపూర్ణ దేవతగా కాశీ నగరంలో తనకు తాను స్థాపించుకుంది. అక్కడ ఆకలితో మరియు పేదవారికి ఆహారం ఇవ్వడానికి ఆమె యొక్క దైవిక వంటగదిని ఏర్పాటు చేసింది. కాశీలోని అన్నపూర్ణాదేవి ఆలయం సమృద్ధి మరియు దాతృత్వానికి చిహ్నంగా మారింది మరియు అన్ని వర్గాల భక్తులు ఆమె ఆశీర్వాదాలను పొందడానికి వచ్చారు. అన్నపూర్ణాదేవి దైవిక కృప కాశీలో ఎవరూ మళ్ళీ ఆకలితో అలమటించకుండా చూసింది. ఆమె నగరాన్ని శ్రేయస్సు మరియు సమృద్ధితో ఆశీర్వదించింది మరియు ఆమె ఆలయం ఆకలితో మరియు నిర్నాశములకు ఓదార్పునిచ్చే ప్రదేశంగా మారింది. మానవ జీవితంలో ఆహారం మరియు పోషణ యొక్క ప్రాముఖ్యతను అన్నపూర్ణాదేవి పురాణం వివరిస్తుంది. ఇది నిస్వార్థ సేవ యొక్క తల్లి యొక్క కరుణ మరియు దయాదాక్షిణ్యాలను హైలైట్ చేస్తుంది. నేటికి ప్రపంచం నలుమూలలా దేవి పవిత్ర ఆలయాన్ని సందర్శించి ఆమె ఆశీర్వాదం కోరుకుంటారు మరియు అక్కడ అందించే ఉచిత సమాజ భోజనంలో పాల్గొంటారు. ప్రపంచంలో ఎవరూ ఆకలితో ఉండకుండా చూసుకోవడానికి కరుణ మరియు దాతృత్వాన్ని పాటించడానికి అన్నపూర్ణాదేవి పురాణం ప్రజలను ప్రేరేపిస్తూనే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.